మహా ఉన్నతుడైన యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము మీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాం. తండ్రి, మీరు దయగల దేవుడు, జీవము గల దేవుడు, బలము గల దేవుడవు తండ్రి. తండ్రి, మిమ్మల్ని కొనియాడటానికి నిజంగా మాకు మాటలు లేవు. అందులో ప్రభ, అపవిత్రుడైన నన్ను నా తండ్రి మీ సన్నిధానమందు నిలవబెట్టి కొందరికి మీ వాక్యాన్ని బోధించుటకు అవకాశాన్ని కలుగజేశారు. నా వలె ఎంతోమంది గొప్ప గొప్ప బోధకులు మీ వాక్యమును ప్రకటిస్తూ ఉన్నారు స్వామి. ఆ దైవజనులందరినీ కూడా బలపరచండి. వారిని, వారి కుటుంబ సభ్యులను కూడా జ్ఞాపకం చేసుకోనండి. వారి సంఘ సభ్యులను జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి దైవజనుని కుటుంబంలో నాయన అత్యధికమైన ఆనందాన్ని కలిగి మీ పరిచర్య చేటుకు కృపదయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఆ పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి మీకు చదివి వినిపిస్తాను. అయితే దావీదు గారు శతాధిపతులతో, సహస్రాధిపతులతో, అనేక మంది జనులతో, అధికారులతో, సామాన్యమైన ప్రజలతో, గ్రామాలలోనూ పట్టణాలలోనూ ఉన్నటువంటి యాజకులతో, లేవీయులతో కలిసి అబీనాదాబు ఇంటనున్నటువంటి దేవుని యొక్క మందసాన్ని ఆ కిర్యత్యారీము నుండి, బాలా నుండి తీసుకొని రావటానికి అతడు బయలుదేరాడు. బాలా అనగా యజమానురాలు, అనగా కిర్యత్యారీముకు మారుపేరు. కిర్యత్యారీము అనబడిన బాలా నుండి తీసుకుని వచ్చుటకై అతడును ఈ ఇశ్రాయేలీయులందరూ అచ్చటికి పోయిరి. ప్రియులరా, గమనించాలి, బాల అను మాటకు యజమానురాలు అని అర్థం. ఈరోజున గమనించవలసిన విషయం, సర్వశక్తిమంతుడైన యాజమాన్యము కింద ఇశ్రాయేలీయులు బ్రతకడం లేదు.
సర్వశక్తిమంతుడైన దేవునిని కూడా కిర్యత్యారీములో ఉంచారు. అంటే దానర్థం యజమానురాలు. ఈ రోజున ప్రపంచంలో స్త్రీ దేవతలు ఎక్కువైపోయారు. ఎక్కడ చూసినా స్త్రీ దేవతలే. స్త్రీ దేవుళ్ళు అనబడిన వారు చాలామంది అయిపోయారు. వారి ఆధీనంలో, వారి స్వాధీనంలో ప్రజలు ఉంటూ ఉన్నారు. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్న ప్రజలు కూడా ఆ నిజ దేవుడు, ఒకే ఒక దేవుడు ప్రపంచానికి, ఆయనను కూడా తీసుకెళ్ళి ఆ కిర్యత్యారీము అనబడిన బాలాలో ఉంచారు. దావీదు గారు తన పరివారంతో కూడా అక్కడికి వెళ్ళి ఆయన ఒక కొత్త బండి మీద ఎక్కించి దేవుని మందసమును అబీనాదాబు ఇంట నుండి తీసుకుని వచ్చిరి అని వాక్యము సెలవిస్తాది. మందసాన్ని తీసుకుని వచ్చేటప్పుడు అబీనాదాబు కుటుంబములో నుండి దాన్ని తీసుకొచ్చారని. అయితే ఇప్పుడు మందసము ఆ దినములలో మందసం యొక్క స్థితిగతులను వారు మరచిపోయారు. మందసాన్ని లేవీలు, యాజకులు వీరే మొయ్యాలి. అది కూడా ఎవరు నిర్ణయించబడ్డారో మందసము కానీ, దీపవృక్షము కానీ, ధూపవేదిక కానీ, బంగారపు సముఖ రొట్టెల బల్ల కానీ ఎవరు దాన్ని మోయాలనో వారే మోయాలి. కానీ అందరూ మోయటానికి వీలు లేదు. అయితే ఇక్కడ ఎక్కడెక్కడో తిప్పారు ఫిలిస్తీన్లు. అబీనాదాబు ఇంట చేరాది మందసం. దావీదు గారు దానికోసమై ఒక కొత్త బండిని తయారు చేశారు. చేసి దాని మీద ఎక్కించి అబీనాదాబు ఇంట నుండి తీసుకొని వచ్చారు. ఉజ్జా, అహ్యో అనబ అని ఇద్దరు ఆ బండిని తోలారు. ఈ ఉజ్జా, అహ్యో ఇద్దరు బండిని తోలారు. ఉజ్జా అనగా నా బలము అని అర్థం. అహ్యో అంటే సహోదర ప్రేమ అని అర్థం. దావీదును ఇశ్రాయేలీలందరూ తమ పూర్ణ శక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు సితారాలను, స్వరమండలములను, తంబురలను, తాళములను వాయించుచు బూరలు ఊదుచుండిరి. వారు కీదోను కళ్ళమునొద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున మందసమును పట్టుకొనవలెనని ఉజ్జా చేయి చాపగా యెహోవా కోపము అతని మీద రగులుకొనెను. అతడు తన చేయి మందసము నొద్దకు చాపగా ఆయన అతని మొత్తెను గనుక అతడు అక్కడే దేవుని సన్నిధిని చనిపోయాడు. ప్రియ దైవ జనాంగమా, ఉజ్జా అంటే నా బలము అని అర్థం.
వారు బయలుదేరి కొత్త బండి వస్తూ ఉంది. ఆ క్రొత్త బండి కీదోను కళ్ళము దగ్గరికి వచ్చాది. కీదోను కళ్ళము దగ్గరికి వచ్చినప్పుడు ఆ కళ్ళము దగ్గర ఎడ్లు కాలు జారాయి అని వాక్యం సెలవిస్తుంది. ఆ బండి మీద ఉన్న మందసం పడిపోయే పరిస్థితి కనిపించాది. ఉజ్జా మందసాన్ని పట్టుకోబోయాడు. ఉజ్జా అనగా నా బలము అని అర్థం. మందసం, ఆ మందసంలో దేవుని శ్రేష్టమైన ఉపకరణాలు ఉన్నాయి. నిబంధనల పలక, బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర, ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుప్రభుల వారికి, పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యమై ఉంది. అందుకని ఉజ్జ నా బలము అనే ఆయన మందసాన్ని ఆపటానికి చూశాడు. ఈ రోజున చాలామంది దేవుని విషయంలో నేను లేకపోతే ఈ సంఘం లేదు, నేను పాడకపోతే ఇక్కడ పాడేవాళ్ళు లేరు, నేను బోధించకపోతే ఇక్కడ బోధించేవారు లేరు. చాలామంది మేము ఇంటర్నేషనల్ స్పీకర్స్ అని అంటారు. దయచేసి గమనించాలి. ఇంకా కొంతమంది ఏమంటారంటే, మేము ప్రార్థిస్తే అద్భుతాలు జరుగుతాయి, దయ్యాలు పోతాయి, రోగాలు పోతాయి, ఎన్నో కార్యాలు జరుగుతాయి, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు, మేము ప్రార్థిస్తే అప్పుల్లో ఉన్నవారు అప్పుల నుండి విడుదల పొందుతారు, ఎన్నో చెప్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. అనగా దానర్థం దేవుడు కాదక్కడ, వీళ్ళే ప్రాముఖ్యంగా నిలబడ్డారు. ఆ మందసము కళ్ళము దగ్గరికి వచ్చాది. కళ్ళము అంటే కీదోను కళ్ళము అని చెప్పాడు. కళ్ళమంటే మనము పొలంలో పండిన పంటను అంతటిని కళ్ళంలోకి తీసుకొచ్చి దుల్లగొడతాం. దుల్లగొట్టిన తరువాత ఆ ధాన్యాన్ని అలాగే తీసుకెళ్ళడు రైతు వారు, దాన్ని తూర్పారబడతాడు. ఆ ధాన్యం అంతా పొట్టు వేరుగా, గట్టి విత్తనాలు వేరుగా రైతు వారు చేసి గట్టి విత్తనాల్ని ఇంటికి ధాన్యపు గరిసెలకి చేరుస్తాడు. పొట్టును తీసుకెళ్ళి కాల్చి పడేస్తాడు. కళ్ళంలో జరిగే పని అది. ఇప్పుడు కీదోను కళ్ళంలోనికి వస్తూనే ఎడ్ల కాళ్ళు జారాయి. ప్రియులరా, గమనించాలి.
ఆ కారణాన బండి మీదున్న మందసం పడిపోయే పరిస్థితి వచ్చిన కారణాన ఉజ్జా తన చేయి చాపాడు. మనం ఎక్కడున్నామంటే కళ్ళము దగ్గర ఉన్నాం. దానర్థము ధర్మశాస్త్ర కాలము వేరు, ఈ కృపాకాలము వేరు. ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కాలం. ఈ కాలం ఎటువంటిదంటే కళ్ళము లాంటిది. చెత్తను వేరుగా, గట్టి విత్తనములను వేరుగా చేయు కాలం. దేవుడు తన చేట తన చేతిలో పట్టుకొని సంఘాన్ని తూర్పారబడుతున్న రోజులివి. కాబట్టి చెత్త ఒకవేళ ఉంటే దూరంగా వెళ్ళి పడుతుంది. గట్టి విత్తనాలు ఆ రైతు తూర్పారబట్టు అని ముందు పడతాయి. ఈరోజు నా రీతిగా సంఘాలు వేరైపోతూ ఉన్నాయి. దేవుని పిల్లలు మనము చింతించాల్సిన పని లేదు. ఎంతోమంది బిడ్డలు ఎంతోమంది బిడ్డలు ఈ కళ్ళము దగ్గరికి వచ్చి జారిపోతూ ఉన్నారు, అటు ఇటు వెళ్ళిపోతూ ఉన్నారు. ఓ సత్యమైన బోధ వైపు నిలబడ్డం లేదు. దేవుని కొరకు నిజంగా జీవించాలి అనే ఆ పట్టుదల కూడా లేదు. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఎడ్లకాలు జారాయి. రెండవది మందసము కింద పడిపోయే పరిస్థితి. ఉజ్జా చేయి చాపాడు. ఉజ్జా అంటే నా బలమని అర్థం. సంఘంలో నీ బలాన్ని చూపెట్టద్దు. సంఘంలో నాయంత ధనవంతుడు లేడు, నాలాంటి పేరు ప్రతిష్టలు కలిగిన వారు లేరు, నాలాంటి కీర్తిమంతులు లేరు అని సంఘంలో నేను అగ్రకులము నుండి ఈ క్రైస్తవ్యంలోకి వచ్చాను అనేటటువంటివి ఇవన్నీ కూడా పోవాలి. ఆ రీతిగా నువ్వు నీ బలాన్ని చూపెడితే దేవుడు చంపేస్తాడు, అనగా ఆత్మీయంగా చనిపోతారు. మీరు మందిరానికి వెళుతూనే ఉంటారు, ఆత్మీయంగా చనిపోయి ఉంటారు. ఎంతోమంది ఈ రీతిగా ఉజ్జాలాగా నేను లేకపోతే నేనుంటేనే అనే మాటలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. దయచేసి ఆ పద్ధతిని మానుకోవాలి. అది సరైన పద్ధతి కాదు. ఆ రీతిగా మాట్లాడుతున్నావంటే నీవు చేతిని మందసం వైపు చాపి ఆపటానికి ప్రయత్నం చేసినట్టే. అహ్యో ఎక్కడున్నాడు అంటే ఆ కొత్త బండి ముందు నడిపిస్తూ ఉన్నాడు. బండి బండి మీద మందసం, ఆ బండి ముందు అహ్యో.
అహ్యో అంటే సహోదర ప్రేమ అని అర్థం. ఈ రోజున సంఘంలో మన బలాలు కాదు చూపెట్టాల్సింది, సహోదర ప్రేమ చూపెట్టాలి. ప్రభువు అదే చెప్పాడు, పొరుగువాన్ని ప్రేమించండి, శత్రువుని ప్రేమించండి, సహోదరుని ప్రేమించమని. కాబట్టి దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం, నీవు ఉజ్జావా లేక అహ్యోవా ఆలోచించు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.